నిన్న తెలంగాణలో కురిసిన అకాల వర్షం రైతులకు అపార నష్టాన్ని మిగిల్చింది. వడగళ్ల వాన పడి అన్నదాతలకు కన్నీళ్లు మిగిల్చింది. భారీ వర్షానికి పుట్ట దశలో ఉన్న వారి పంట నేల కొరిగింది. కూరగాయలు, మొక్కజొన్నలు, నువ్వులు వంటి పంటలు దెబ్బతిన్నాయి. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
జిల్లాలో అకాల వర్షం అపార నష్టాన్ని మిగిల్చింది. అన్నదాతలకు ఆందోళన అయితే చేకూర్చింది. ఆ వడగళ్ల వాన, భారీ వర్షం కురవడంతో వరి, మొక్కజొన్న, కూరగాయలు, అలాగే జవార్ పంటలు పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. వరి పంట పూర్తిగా నేల కొరిగింది. నిజామాబాద్ జిల్లాలో దాదాపు ఇరవై వేలకు పైగా ఎకరాల్లో పంట నష్టపోయినట్టు అధికారులు ప్రాథమిక అంచనా వేశారు. మొత్తం పది మండలాల్లో నలభై నాలుగు గ్రామాల్లో వరి పంట పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి నెలకొంది. అత్యధికంగా ఇందల్వాయి మండలంలో దాదాపు ఆరు వేల ఎకరాలకు పైగా పంట నష్టపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో రైతులు ఏమంటున్నారు, వారికి ఏం కావాలి, మనతో పాటు అమ్రాజ్కు చెందినటువంటి రైతులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకో. చెప్పండి, ఎట్లా ఎంత నష్టపోయింది, ఏంటి
ఇక్కడ అమరాజ్ గ్రామంలో వర్షాలు పడి రౌతు రౌతులు పడ్డాయి. ఇప్పుడు ఏంటంటే బాగా పంటలు నష్టపోయినాయి. అంటే వరి ఇట్లా ఒరిగినాయి. ఇప్పుడు పుట్ట దశలు ఉండేసుకు అవి ఇట్లా ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే రైతులకు పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఏంటంటే మాకుల మండలంలో నిజామాబాద్ డిస్టిక్ ఇది అమరాజ్ కదా, అమరాజ్ గ్రామంలో మొత్తం మాకు పొలం ఉన్నది, ఖాళీ వేరే పంటలు ఉన్న పొలం ఖరాబ్ అయితే మేము రైతులు ఎట్లా బతకాలా? మాకు పెట్టుబడి సుఖలేదు, అప్పులు తెచ్చి పెట్టినాం. అట్లానే మేము మీరు సాయం చేయాలని కోరుకుంటున్నాము. ఏంటంటే మాకు ప్రతి జాగాల ఏం పంటలు ఒకటే వరి పంట ఉంది, వరి పంట మొత్తం నష్టపోయింది. అదే నా దాని గురించి నష్టపరం ఎంత మనకు బిగాని ఎకరంకి ఎంత ఖర్చు వచ్చింది అన్నట్టు మీకు తెలుసు. అందుగురించి దయచేసి ఏదైనా మీరు ఇట్లా మాకు సహాయపడాలని కోరుతున్నాము.
చెప్పండి సార్, మీరు ఎట్లా అసలు ఏ పంట ఎట్లా నష్టపోయింది, ఏంటి, మీరు ఏం కోరుతున్నారు?
సార్, మాకు ఉన్నది మూడు ఎకరాల వ్యవసాయం, దానికి తోడు ఒక ఐదు ఎకరాలు కౌలుకు చేసుకుంటున్నాము. ఆ కౌలు ఐదు ప్లస్ మూడు అంటే మొత్తం ఎనిమిది ఎకరాలు అవుతుంది. ఎనిమిది ఎకరాల మొన్న పడ్డ వర్షానికి మొత్తం పుట్ట మీద ఉన్న దశ మొత్తం నేల కొరిగింది. నేల కొరిగింది ప్లస్ దాని మీద దాంట్లో ఏం వెళ్ళేటట్లు ఏం ప్రభు ఇది లేదు. దానికి ఏంది, ఏదన్నా బీమా అయినా కానీ ఏదైనా ప్రభుత్వ పరంగా ఏదైనా ఇస్తే ఏదైతే పెట్టుబడి పెట్టినామో అదన్నా వెళ్తుంది అన్నట్లు ఉంటుంది. ఇప్పుడు శ్రమ వృధా, ఎరువులు వృధా, ట్రాక్టర్కు పైసలు కట్టాలి. ఏడు ఎకరాల మిషన్ వేస్తే మిషన్ తోటి కోస్తే అలా ఒక దాదాపు కంటే ఏడు ఎకరాలల్లా ఒక డెబ్బై సంచులు కూడా వెళ్ళే ప్రపోజల్ లేదు. మొత్తం మొగి రోగం, మొత్తం ఇక నేల కొరిగిపోయింది. ఇక పొట్ట దశలో ఉన్నది మొత్తం పొట్ట వలిగిపోయింది. దాంట్లో ఏం వెళ్తాయి సార్? నాలుగు ఇత్తులు కూడా వెళ్ళి అది కోసిన దరిద్రమే, కోయకున్న దరిద్రమే. నిజాం సాగర్ ఆకెట్టు కిందికి ఉన్నది కదా, అందుకనే ఇటు మొత్తం ఫస్ట్ చెరుకులు అవి ఇవి పండు పండిస్తుండే. ఇప్పుడు మొత్తం ఇక నిలా నిజాం సాగర్ ఆయకట్టు కింద ఉన్న భూమి కాబట్టి నీళ్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఇటు మొత్తం ఇక వరికి మొగ్గు మొగ్గు చూపుతున్నారు. ఇప్పుడు ఈ వడగళ్ళ వాన మొత్తం కడుపు మొత్తం ఇక రైతుల కడుపు మొత్తం కొట్టేసింది ఇక దీన్ని.
అన్న నేను మీరు చెప్పండి, ఎంత మీ ఎంత పంట నష్టపోయింది, మీరు ఏం కోరుతారు అధికారులు?
మాది ఆరు బిగల భూమి ఉన్నది, పూర్వం మొత్తం పన్నది. అది ఇత్తు చుక్క పుట్టకొచ్చింది కదా, పలిపోయింది. ఆ ఇత్తు చుక్క రాలిపోయింది, ఏం వెళ్ళేటట్లేదు. మళ్ళా టమాటా చెట్టు పెట్టినాము, ఆ టమాటా చెట్లు అన్ని ఆనబడి అన్ని లేచిపోయినాయి. మొత్తం ఏం లేదు. ఐదు ఎకరాల భూమి ఉత్తదైపోయింది. ఇప్పుడు రెండు ఎకరాల భూమి కొంత పోపు కొడుతుంది. అందులో ఏడు ఎకరాల భూమిలో రెండు ఎకరాల భూమి అయితే ఇత్తు చుక్క వెళ్ళేటట్లేదు.
ఈ గత రెండు రోజుల నుంచి అకాల వర్షంతో మాణిక్ బండార్ అమ్రాద్లో మాకు ఏడు ఎకరాల వ్యవసాయం ఉంది. అందులో నాలుగు ఎకరాలు కౌలు ఉంది, మూడు ఎకరాలు నేను సొంత చేస్తా. ఆ మూడు ఎకరాలు కూడా కౌలుకు పెట్టనేది కూడా మా దగ్గర ఆ స్తోమత కూడా కోల్పోయినాము. ఇప్పుడు వచ్చే హార్వెస్టర్కు మేము దాని డబ్బులు హార్వెస్టర్కే అయ్యేటట్టున్నాయి. మొత్తం వడగళ్ళ వర్షంతో ఎక్కడెక్కడ రాళ్ళతోని మొత్తం మనకు వడ్ల విత్తనాలు కింద పడిపోయినాయి. నాతో పాటు మా చుట్టుపక్కల ఉన్న రైతులకు కూడా అందరి పడిపోయినాయి. మాకు మిషన్తో పాటు ట్రాక్టర్లు కూడా పోలేని పరిస్థితిలో ఉన్నది. ఇప్పుడు ఆ పెట్టిన పెట్టిన సాయం కూడా మాకు వెళ్ళే పరిస్థితి లేదు. దీని గురించి ప్రభుత్వం ఏదన్నా స్పందన ఇచ్చి మాకు రైతు బీమా కింద ఏదన్నా ప్రకటించాలని మేము కోరుతున్నాం.
ఓకే, ఇది పూర్తిగా నిజామాబాద్ జిల్లాలో చాలా ఏరియాలో వడగళ్ళు పూర్తిగా తమకు కడగళ్ళే మిగిల్చాయని చెప్పేసి రైతులు చెప్తున్నారు. ఇక ఈ మాక్లూరు మండలంలో ఇప్పటివరకు అధికారులు వచ్చి పర్యవేక్షించింది కూడా లేదంటున్నారు. దాదాపు మనం రైతుల మాటల్లోనే విన్నాం, వాళ్ళు వేసినటువంటి పంటలు పూర్తిగా నేల కొరిగాయి. పుట్ట దశలో ఉన్నటువంటి వరి పూర్తిగా నేల నేల రాలింది. కోసేటువంటి దశలో ఇలా వర్షం తమను పూర్తిగా నష్టపరిచిందని చెప్తున్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి తమను ఆదుకోవాలని కోరుకుంటున్నారు. నిజామాబాద్ జిల్లాలో దాదాపు పది మండలాలు పది మండలాల్లోని నలభై నాలుగు గ్రామాల్లో పూర్తిగా పంట నష్టపోయిందని చెప్పేసి అధికారులు కూడా చెప్తున్నారు. ఇప్పటికే బోధన్ నియోజకవర్గంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి కూడా పర్యవేక్షించడం జరిగింది. ఎడపల్లి మండలంలో నష్టపోయినటువంటి పంటల వద్దకు వెళ్ళి ఆయన పరిశీలించారు. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడైతే పంటలు నష్టపోయాయో అక్కడ రైతులకు న్యాయం చేస్తామని చెప్పేసి సుదర్శన్ రెడ్డి ఒక ప్రకటన అయితే చేశారు. కానీ చాలా చోట్ల ఇప్పుడు ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నటువంటి అమ్రాద్ ప్రాంతంలోనే ఇప్పటివరకు అధికారులు రాలేరు, తమ పంటలను చూడలేదు, అంచనా వేయలేరని చెప్తున్నారు. ఇకనైనా తమ వద్దకు వచ్చి పంట నష్టపోయినటువంటి పంటను అంచనా వేసి తమకు న్యాయం చేయాల్సిందే కోరుతున్నారు. కనీసం పెట్టుబడి వెళ్ళని స్థితిలో ఇప్పుడు పంట ఉంది. ఆ పెట్టుబడితో పాటు పంట బీమానా ఇంకా ఇతరత్రన ఏ విధంగానైనా తమను ఆదుకోవాలని చెప్పేసి అన్నదాతలు ప్రభుత్వాన్ని అయితే మొరపెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, iNews, Nizamabad నుంచి.
ఇప్పుడు తొందర ఇప్పుడు చూద్దాం, చూపి సార్కి. అదే.
చాలు మేడంకి.
తెలంగాణలో అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు. రెండు మూడు రోజులుగా వర్షాలు పడుతున్నా రేవంత్ సర్కార్ స్పందించడం లేదని విమర్శించారు ఆయన. రాజకీయాలు తప్ప రైతుల ప్రయోజనాలు పట్టడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు మాజీ మంత్రి. గతంలో వర్షాలు పడితే పంటలు నష్టపోయిన రైతులు దగ్గరకు కేసీఆర్ స్వయంగా వెళ్లి పరామర్శించేవారని, పదివేల చొప్పున పరిహారం అందించేవారని పేర్కొన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ సర్కార్ ఇప్పటికైనా మేల్కొని పంట నష్టాన్ని తక్షణమే అంచనా వేయాలని డిమాండ్ చేశారు. ఎకరానికి పదివేలు నష్టపరిహారంగా చెల్లించాలన్నారు.